హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షన్దారులకు గుడ్ న్యూస్. పెన్షన్ల పెంపుపై సర్కారు యొక్క కీలక నిర్ణయం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన 6 గ్యారంటీల్లో నుంచి రైతు భరోసా, ఆసరా పెన్షన్ల పెంపును అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇక ఈ రెండు అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని సర్కార్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. లేదంటే క్షేత్రస్థాయిలో నిరసనలు వ్యక్తమయ్యే ప్రమాదం ఉండటంతో ప్రభుత్వం అలర్ట్ అయ్యి ఈ డెసిషన్ తీసుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే రైతు భరోసా అమలు చేయకపోవడంతో రైతులు మరియు పెన్షన్లు పెంచకపోవడంతో మహిళలు అసంతృప్తిగా ఉన్నారని టాక్ పార్టీల వర్గాల్లో ఉంది. అలాగే కులగణన సర్వేలో పాల్గొంటున్న ఎన్యూమరేటర్లను సైతం ప్రజలు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు, పెన్షన్లు ఎప్పుడు పెంచుతారు అనే క్వశ్చన్ చేస్తున్నట్లు తెలిసింది. దీంతో ఆ రెండింటినీ అమలు చేయకుండా ఎన్నికలకు వెళ్తే మాత్రం మొదటికే మోసం వస్తుందని, ఎలక్షన్కు ముందే అమలు చేస్తే రైతులు, మహిళల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంటుందని భావిస్తున్నట్లు తెలిసింది. ఇక అసెంబ్లీలో భరోసాలపై డిస్కషన్. వచ్చే నెల రెండో వారంలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇక ఈ సమావేశాల్లోనే రైతు భరోసాపై ప్రత్యేకంగా చర్చించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. ఎన్ని ఎకరాల వరకు భరోసా ఇవ్వాలి అనే అంశంపై ప్రభుత్వం ఇప్పటికే విస్తృతంగా అభిప్రాయాలు సేకరించింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం అన్ని జిల్లాల్లో పర్యటించి రైతులు, రైతు సంఘాలు, ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించింది. అదేవిధంగా అసెంబ్లీలో ప్రత్యేక చర్చ ద్వారా అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయాలు తీసుకున్న తర్వాతే రైతు భరోసా విధి విధానాలు ప్రకటించేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఇక ఇటు సర్వే సైతం ఈ నెల చివరి వరకు ముగియనుంది. ఆ తర్వాత రాష్ట్రంలో బీసీ జనాభా ఏ మేరకు ఉందనేది క్లారిటీ వస్తుంది. అలాగే లోకల్ బాడీలో రిజర్వేషన్లు సైతం ఫైనల్ కానున్నాయి. సంక్రాంతి తర్వాత లోకల్ బాడీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలయ్యే ఛాన్స్ ఉండటంతో ఈ లోపే రైతు భరోసా ఇచ్చి తీరాలనే టార్గెట్లో ప్రభుత్వం ఉన్నట్లు ఓ మంత్రి అభిప్రాయపడుతున్నారు.